హాయ్ అండి. పిన్ని పిన్ని కథలు ఎందుకు చెప్పటం లేదండి ఈ మధ్య మీరు అని అడుగుతున్నారు చాలామంది. ఇన్స్పిరేషన్ రావట్లేదండి నాకు, కొంచెం ఇన్స్పిరేషన్ కావాలన్నమాట. చూస్తుంటే ఎదటి వాళ్ళని చూస్తుంటే వాళ్ళు నన్ను కాస్త కాస్తలో కొద్దిలో కొద్ది కొద్దిలో కొద్దో గొప్ప నన్ను ఇన్స్పైర్ చేయాలన్నమాట. అప్పుడే నేను వీడియో చేస్తాను అనమాట. నేను నా వీడియోలన్నీ కూడా నేను ఇన్స్పిరేషన్తోనే చేస్తాను, కానీ ఏదో మొక్కుబడిగా చేయను. అయితే పిన్ని లవర్ ఉంటాడు, ఆయన ఏం పాడుతాడు అంటే, రావే రాధ రావే కృష్ణ రావే రాధ రాణి రావే రాధ నీవే కృష్ణుడు నేనే, రమ్యమైన శారద రాత్రి రాసలీల వేళ ఇదే, రాసలీల వేళ ఇదే అని పాడతాడు పిన్ని. రాధ పిన్నికి కొత్తగా హస్బెండ్ ఈ మధ్య కొత్తగా పెళ్లి చేసుకుంది, సీనియర్ సిటిజన్ చూసుకుని. అయితే నేనేమన్నా తక్కువ తిన్నానా అనుకుంటుంది పిన్ని. ఏమనుకుంటుంది అంటే, పిన్నికి అసలే హిందీ పిచ్చి, వచ్చి రాని హిందీలో పాటలు పాడుతూ ఉంటుంది. ఆ పాటలు కూడా ఏంటంటే ఉన్న విషయం వేరు, తను అర్థం చేసుకునే విషయం అనమాట. అయితే ఇక్కడ ఎట్లా పాడిందంటే పిన్ని, ఎందుకంటే ఇంకోటి ఏంటంటే సేమ్ నేను కూడా అలాగే పాడగలుగుతాను, నువ్వేదో తెలుగులో పాడావు, నేను చూసుకో హిందీలో పాడతానని పాడింది అనమాట. झूमता मौसम मस्त हसीना, चांद सी गोरी एक हसीना, आंख में काजल मुंह पे हसीना, याल्ला याल्ला दिल ले गया, యాల్లా యాల్లా దిల్ లే గయా. అయితే ఇదనమాట. జూమ్తా మౌసం మస్తు మహీనా, చాన్సీ గోరీ ఏక్ హసీనా, ఆంఖ్ మే కాజల్ ముంह పే పసీనా, యా అల్లా యా అల్లా దిల్ లే గయా అని పాట పాడిందనమాట. అబ్బా ఎంత గొప్పగా ఉంది. అయితే ఝూమ్తా మౌసం అయితే తను పాపం పిచ్చి పిన్ని ఏమనుకుంటుందంటే, రాధ పిన్ని జూన్ కా మౌసం అనుకుంటుంది. అదేదో జూన్ మా జూన్ నెలలో వచ్చే మౌసము సీజన్ కాబట్టి అని అనుకుంటుంది. కానీ అట్లా పాడిందనమాట. అట్లాగూ పాపం రాధ పిన్ని కొత్త హస్బెండ్ కూడా ఏమీ ఏమీ చెప్పలేకపోయాడు. అతనికి తెలిసి కూడాను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడనమాట. ఇంతకీ రాధ పిన్ని అసలే జోష్లో ఉంటుంది, ఎప్పుడు కూడాను రొమాంటిక్గా మాట్లాడుతుంది, రొమాంటిక్గా ఉంటుంది. తను ఏవో కథలు కథ కథన కథ కథలు రాస్తుంది, కథనాలు రాస్తుంది. అయితే తను ఇంకా కొంచెం రచనా వ్యాసంగం చాలా ఉంది, దానికంటూ ఒక ఆఫీసు కూడా పెట్టుకుంది అని మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. అయితే ఆఫీసులో తను తనకి అనుకున్నవి, తనలో ఉన్న మనసులో కోరికలు, ఆ ఆశలు అన్నీ కూడాను తన పత్ని తన సంచికలో నిం నింపేస్తుంది అనమాట. ఇదేదో జరిగింది వార్తలాగా రాసేస్తూ ఉంటుందన్నమాట. జనాలు ఏంటంటే ఎంతకాలంగా నిజమే కావాలి కామోసు పిన్నికి ఒక మంచి పేరుంది కదా రచయిత్రిగా, కాబట్టి ఏంటంటే మంచిగా ఏదో చక్కగా రాసింది నిజమే కావాలని ఇంతకాలంగా అనుకున్నారు. కానీ పిన్ని పిన్ని రాసేవన్నీ ఎదవ రాతలు, కూసేవన్నీ ఎదవ కూతలు అని అర్థం కాలేదనమాట చాలామందికి. ఇప్పుడు ఇప్పుడు మనలాంటి వాళ్ళకి మనలాంటి వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తున్నది అనమాట పిన్ని అసలు రంగు ఏంటి అనేది. అసలు రంగు అంటే పిన్ని రంగు కాదండి, అసలు క్యారెక్టర్. అయితే పిన్ని చెప్తుంది, మొన్న అమిత్ షా వచ్చాడు ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్కి వచ్చి పాపం ముఖ్యమంత్రి గారితో పెద్ద మనసు చేసుకుని ఆయన ఇంటికి వెళ్ళిపోయి ఆయన ఇచ్చిన సాయంకాలం విందు డిన్నర్లో పాల్గొన్నారు. ఏది ఏదో ఒకసారి, ఎందుకంటే రాజకీయ నాయకులు అన్నీ కూడా వదిలేస్తూ ఉంటారు పాపం. ఏంటి ఈ ముఖ్యమంత్రి గారు అప్పుడు ఉన్నప్పుడు నాకు నా బ్లాక్ బ్లాక్ క్లాత్స్ నన్ను వెళ్ళగొట్టేశారు కదా తిరుపతికి, అట్లాంటివన్నీ పెద్ద మనసు చేసుకున్నాడు. అదే పెద్ద మనసు అంటే అట్లా వీటినే అంటారన్నమాట. అయినా వెళ్ళారు పాపం. అయినా కానీ నేను అలా చేశానని కూడా నువ్వు కొంచెం కూడాను పెద్ద గుర్తు లేదు పాపం మనం మనకి మనం మన హోస్ట్కి కూడా. కాబట్టి ఏంటంటే గెస్టుని చక్కగా ఇది చేశారు. అయితే వాళ్ళ మాటల్లో పిన్నికి ఏంటంటే అలవాటు, ఎవరు ఎవరు ఇద్దరు మాట్లాడుకున్నా దూరుతూ ఉంటుందన్నమాట. కుర్చీలల్లోనూ, కిటికీల్లోనూ, మంచాల కిందను, ఫ్యాన్ల కిందను, ఫ్యాన్ కింద ఫ్యాన్ కింద కాదు ఏసీ యూనిట్స్ వెనకాల, లేకపోతే ఇంక మంచాల కింద దూరుతూ ఉంటుందన్నమాట. ఎక్కడైనా దూరుతూ ఉంటుంది. అయితే వాళ్ళిద్దరు రాసే వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. అమిత్ షా కూడా చాలా చాలా మాటల్లోనూ జగను ఇల్లు జగను ఏంటి సంగతి అని అంటే జగను చెప్పే అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ అక్కడ ఉన్నవాళ్ళు కానీ చెప్పిన విషయాలు పెట్టి ఆశ్చర్యపోయి నిర్ఘాంతపోయారు. జగను ఇంత పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నాడా, భవంతులా, అమ్మో అమ్మో అని చెప్పి. ఇదే పిన్ని పాపం అప్పుడు లోటస్ పాండ్ గురించి కూడా పాపం ఆ కట్టిన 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 కొత్తల్లో అక్కడ వందల రూములు ఉన్నాయి లోటస్ పాండ్లో, అక్కడ పదుల కొద్దీ లిఫ్టులు ఉన్నాయి, అక్కడ స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి, అబ్బో అబ్బో అని చెప్పేసి పిన్ని బా గుండెలు బాదుకుని రాసింది తన సంచికల్లో. అయితే అది నిజమే కావాలని చాలామంది నమ్మారు ఈ పిచ్చాళ్ళు. ఎందుకంటే నమ్మేవాళ్ళు ఉంటేనే రాస్తారు, చెప్పేవాళ్ళు వినేవాళ్ళు ఉంటేనే కథలు చెబుతారు. కాబట్టి ఏంటంటే అట్లాగూ పిన్ని కథ బాగానే సాగించుకు సాగించుకుంది తన తన వ్యవహారాలన్నీ కూడా. ఇప్పుడు ఏంటంటే కాస్త బెడిసి కొడుతున్నాయి అన్నమాట. అయితే ఆయన అంటే ఏంటంటే ఇప్పుడు జగను లోటస్ పాండు ఇల్లు కావచ్చు, లేకపోతే జగను యలహంక ప్యాలెస్ ప్యాలెస్ అంటారు కదా అది కావచ్చు, అతను సొంత డబ్బులతో కట్టుకున్నాడు, అది ఎవరితో సంబంధం లేదు. ఇప్పుడు అయితే ఇంకోటి ఏంటంటే రిషికొండ ప్యాలెస్ గురించి కూడాను ఆరాధీశారట పాపం హోమ్ గారు. ఆరాధిస్తే అమ్మో అమ్మో అని చెప్పి గుండెలు బాదుకున్నాడు అనమాట ఆయన. చాలా అసలు ఓ అసలు కళ్ళు ఎర్ర కళ్ళు బైర్లు గమ్మిపోయినాయి అనమాట ఆయనకి ఈ విషయాలు జగన్మోహన్ రెడ్డి గురించి, ఆయన వైభవాలు, వైభవోపేతమైన ఇళ్ళు ఇవన్నీ చూసి ఇవన్నీ వినేసి ఆయన చాలా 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 అంటే చాలా ఆశ్చర్యపోయాట, హతాశుడైపోయాట పాపం. అంటే ఆయన కూడా తెలియదు కదా ఇప్పుడు మన దేశంలో జగన్మోహన్ రెడ్డి తప్ప ఈ రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే పిన్ని మోసే హీ ఒక తనకి తనకు తను అనుకునే ఒక హీరోలు లాంటి ఒక ఒక మహానాయకులు నాయకుల ఇళ్ళు అట్లాంటివి లేవు లేవు. అసలు పిన్నికి కూడా తెలీదు. పిన్ని పిన్నికి ఫామ్ హౌస్ ఉందంటారు, అది కూడా మామూలుగా ఏదో గుడి. అందరూ కూడానండి యాక్చువల్గా చెప్పాలంటే గుడిసెల్లోనూ రేకుల షెడ్డుల్లోనూ వాళ్ళు ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద ప్యాలెస్లలో ఉండేసరికి అందరికీ గుండెలు బది గుండెలు పగిలిపోతున్నాయి, గుండెలు బాదుకుంటున్నారు, గుండెలు చెరువు చేసుకుంటున్నారండి బాబు. నాకు కూడా నువ్వు ఏంటో మరి ఆ ఇల్లు ఏమిటో చూడాలని ఉంది, కానీ నా దగ్గర డబ్బులు లేవు, నేను వెళ్ళలేనండి. మరి నేను చేస్తాము, పిన్ని లాంటి వాళ్ళకంటే అన్నీ తెలుస్తుంది రాధ పిన్ని. మరి మరి చక్కగా నువ్వు రాధ పిన్ని అసలు ఎప్పుడు కూడా నువ్వు ఎవర్ గ్రీన్గా ఉంటుంది, ఎవర్ ఎనర్జెటిక్గా ఉంటుంది అనమాట. రాధ పిన్నికి నువ్వు వయసుకి సంబంధం ఏం లేదండి. కానీ ఏంటంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే డిస్క్లైమర్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ నేను చెప్పున్న ఈ పిన్ని కథలు కానీ గాథలు కానీ ఇవన్నీ కూడాను ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఈ ఈ సమకాలీ సమకాలీకులలో ఎవరు కూడాను బతికున్న వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదండి, మామూలుగా ఒక కథలాగా. ఎందుకంటే నేను రచయిత్రిని కదా, కాబట్టి ఏంటంటే కా కాబట్టి నాకు అప్పుడప్పుడు ఆ రచయిత్రి నన్ను పూనుతూ ఉంటుంది. అప్పుడప్పుడు భానుమతి పూనినట్టుగా ఈ రచయిత్రి పూనినప్పుడు ఇట్లాంటి కథలన్నీ వస్తాయండి. అట్లాంటి కథలన్నీ వచ్చినప్పుడు రకరకాల పాత్రలన్నీ కూడాను ఈ కథల్లో ప్రవేశం చేస్తాయండి. కాబట్టి ఏంటంటే సో ఈ పిన్ని గురించి ఇట్లాంటి వ్యవహారాలన్నీ నడుస్తూ ఉంటాయన్నమాట. సో ఆ పిన్నికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, పిన్నికి బంధుమిత్రులు కావచ్చు, ఎవరికి కూడా అసలు ఇళ్ళు లేవండి. వాళ్ళకి అసలు ఇల్లే లేవు. ఏదో చిన్న చిన్న రూమ్లలో ఏదో ఆ కృష్ణానగర్ లాంటి చోట్ల అక్కడ ఇక్కడ ఏదో తల దాచుకుంటూ మొల దాచుకుంటూ అట్లా నా పాపం ఏదో కాలక్షేపం చేస్తూ ఉంటారు. తినటానికి కూడా తిండి లేదు, కట్టుకోవటానికి ఊరికే గోచీలు పెట్టుకు తిరుగుతూ ఉంటారు అన్నమాట వాళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వేసుకునే బట్టలు చూస్తే బాధగా ఉంటుంది పిన్నికి, జగన్మోహన్ రెడ్డి ఇల్లు చూస్తే బాధగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి చేసే పనులు అసలు చేసిన పనులు ఏవి కనిపించవు. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డిని దుమ్మెత్తిపోయటమే పిన్ని యొక్క ఒక ఆదర్శంగాను, ఒక రకమైన అభిలాషగాను, అది ఒక రకమైన మక్సద్గాను, అది ఒక రకమైన టార్గెట్గాను పెట్టుకుందనమాట. కాబట్టి పిన్నిని మనం ఏం అనకూడదండి. ఎందుకంటే రాధ పిన్ని అసలు ఎంత గొప్పదంటే నేను చెప్పలేను. నిండు మనిషి, నిండు తొణ తొణకకుండా బెణకకుండా నిండు కుండ లాంటిదనమాట రాధ పిన్ని. అందుకే నాకు రాధ పిన్ని అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఏంటంటే ఇంకొకసారి వాళ్ళ పాట పాడుకుని రాధ పిన్ని హస్బెండ్ ఏం పాడాడు, రాధ పిన్ని ఏం పాడింది అని ఒక పాట ఒకసారి ఇంకొకసారి ఆ పాట పాడుకుని వినిపించుకుని మనం మనం ఇది వీడియోకు స్వస్తి చెప్పేసేద్దాం. రావే రాధా రాణి రావే, రాధ నీవే కృష్ణుడు నేనే, రమ్యమైన శారద రాత్రి రాసలీల వేళ ఇదే, రాసలీల వేళ ఇదే అని పిలి పిన్నిని పిలిచాడు, ప్రేమగా పిలిచాడు. రాసలీల వేళ ఇదే రాసలీల అని. పిన్నికి దురద ఎక్కువ, హిందీ దురద ఎక్కువ కాబట్టి ఆ పిన్ని తగులుకుందనమాట. అదే హిందీ దురద, ఇంకోటి పాటల దురద, ఇట్లాంటివి సేమ్ సేమ్ పాట ఇంకో చోట కూడా ఉన్నది అని చెప్పటం కూడా దురద అనమాట. కాబట్టి ఏంటంటే పిన్ని వెంటనే ఎత్తుకుందనమాట. జూమ్ త మౌసం మస్త్, జూమ్ త మౌసం అనలేదు, జూమ్ కా జూన్ కా మౌసం అంది, కానీ నేను జూమ్ త మౌసం అని అని చెప్తున్నాను. జూమ్ త మౌసం మస్త్ హసీనా, చాంద్ సి గోరీ ఏక్ హసీనా, ఆంఖ్ మే కాజల్ ముంह पे हसी मुंह पे పసీనా, యాల యాల దిల్ లే గయా, యాల యాల దిల్ లే గయా. ఇది పాడేసింది. అబ్బో నువ్వు చాలా గొప్పవాడివని, గొప్పదానివని పిన్నిని ఎత్తుకుని గిరగిర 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 తిప్పేసి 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 ఆ పిన్ని భర్త అసలు చాలా ముద్దుల వర్షం కురిపించేశాడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.